క్యాంపర్స్తో ఎగాలంటే కష్టం మామ. చూడండి మామ, ఎంత పైన పడుకొని కొడుతున్నారు మామ. ఒకసారి చూడండి, నేను లెఫ్ట్ సైడ్ ఏదో సౌండ్ వస్తుంది, నేను వెళ్తా ఉంటే వాడు రైట్ సైడ్ చూడండి, ఆ పైన ఎక్కడ టాప్లో పడుకో ఉన్నాడు చూడండి.
ఒరే ఏం క్యాంపింగ్ రా ఒరే
తర్వాత వీళ్ళు చూడండి, స్క్వాడ్ వచ్చేసి రైట్ సైడ్ నుంచి ఓ అంటే జంప్ చేసి మరీ వచ్చి కొడుతున్నారు.
చూడయ్యా ఏడ పడుకో ఉన్నాడా? ముగ్గురున్నారా ఏడ? ముగ్గురున్నారా? క్యాంప్ అయ్యా, నలుగురయ్యా.
ఏంది మామ ఈ క్యాంపింగ్ అసలు?
అయ్యా చాలా క్యాంప్ అయ్యా అది, మరి ఇంత చిల్లర క్యాంప్ ఏందయ్యా?
కానీ నన్ను నాకౌట్ చేసిన మాత్రం ఆ పైన పడుకో ఉన్నారు కదా, వాడిని ఫుల్ కిల్ చేసేసాను చూడండి గైస్.
బ్రో నన్ను పట్టుకుందిరా జాయ్ బ్రో.
లాస్ట్లో మనం అయితే రివ్యూ అయితే తీసేసుకున్నాము.
అమ్మా
ఒకడు చూడండి నన్ను నాకౌట్ చేసినట్టు చూసినావా పైన పడుకొని, వాడు వచ్చి కొట్టడానికి వస్తాడు చూడు, వాడిని ఎట్ట ఫినిష్ చేస్తాను చూడండి గైస్.
ఆడేందయ్యా అట కొట్టాడా? పైన పడుకో ఉన్నాడయ్యా.
చెత్తనాయాలు వస్తున్నాడు చూడు, ఎగేసుకుంటా దొంగ డాష్ గాడు.
నీ అబ్బా
చెక్ చేయండి, నన్ను నాకు చేసిన ఈడే రాజ్గుప్తా గాడు, వాడిని ఫినిష్ చేసినాను.
సావు నా కొడక.
ఇటువంటి వాళ్ళని ముడ్డు కింద చిన్న బాంబు పెట్టి ఐసు గడ్డ కారం పెట్టి దూర్చి కొట్టాలి మా ఆయన వాళ్ళని, లేకపోతే క్యాంపులు వేస్తున్నారు మా క్యాంపులు.
క్యాంపేరా పైన పంది నా కొడక.
వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ క్యాంపర్ విశేషాలు ఇంకా కొన్ని కొన్ని వస్తానే ఉంటాయి మన ఛానల్లో, రెడీగా ఉండండి గైస్.